పొదలకూరులోని సత్యనారాయణ లేఅవుట్లో ఎవరైనా ఎన్టీఆర్ పార్కుని ఆక్రమిస్తే ఊరుకునేది లేదని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన పొదలకూరులో ఎన్టీఆర్ పార్కు నామీకరణ పేరుతో సత్యనారాయణ లేఅవుట్ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఇక్కడ ఎన్టీఆర్ పార్కును ఏర్పాటు చేస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, టీడీపీ నేతలు హాజరయ్యారు. పొదలకూరులోని సత్యనారాయణ లేఅవుట్లో ఎవరైనా ఎన్టీఆర్ పార్కుని ఆక్రమిస్తే ఊరుకునేది లేదని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన పొదలకూరులో ఎన్టీఆర్ పార్కు నామీకరణ పేరుతో సత్యనారాయణ లేఅవుట్ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఇక్కడ ఎన్టీఆర్ పార్కును ఏర్పాటు చేస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, టీడీపీ నేతలు హాజరయ్యారు.
లేఅవుట్లలో అక్రమాలు పెరిగిపోయినాయి. టెన్ పర్సెంట్ వదలకుండా ఇల్లీగల్గా చేసేవాళ్ళు కొంతమంది, టెన్ పర్సెంట్ వదిలిచ్చిన వదిలినట్టు చూపించి మళ్ళీ అమ్మేయటం, ఇది దుర్మార్గం. ఇది దుర్మార్గం. అంటే ఇక్కడ రెండు వందల ఎనభై ఆరు అంకణాలు ఈ లేఅవుట్లో పంచాయతీకి టెన్ పర్సెంట్ వదిలింది చూపించారు. ఇంచుమించు మూడు నాలుగు కోట్లు చేస్తుంది. ఇక్కడ ఐదారు లేఅవుట్లు ఉంటే ఎక్కడ ఓపెన్ స్పేస్ లేదు. ఈ ఉండింది కూడా మళ్ళీ తప్పుడు పత్రాలు రాసేసి పేర్లు మార్చుకున్నారు. నిన్న కోర్టు మందలిచ్చింది. పంచాయతీ సెక్రటరీ రెండు రకాలుగా పంపించాడని కోర్టు మందలిచ్చిన తర్వాత పంచాయతీ సెక్రటరీ సస్పెండ్ అయినాడు. ఆల్రెడీ కోర్టు ఇచ్చింది, ఆల్రెడీ ఇది పంచాయతీ స్థలం అని కోర్టు ఇచ్చింది. మళ్ళీ రికార్డులు మార్చి మళ్ళీ ఇంకొక ఇంకొక దొంగ పట్టా చూపించినారు. ఏంటిది? నేను ఒకటే చెప్తుండా, ఎవరైనా సరే పబ్లిక్ ప్లేసులు ఆ పది శాతం ఆ పిల్లలు ఆడుకునేదానికి, ఒక గుడి కట్టుకునేదానికి, ఒక బడి కట్టుకునేదానికి త్రీ హండ్రెడ్ ఎయిటీ సిక్స్ అంకణంస్ ఎవడబ్బా సొత్తు? అసలు అధికారులు ఏం చేస్తున్నారు? నేను అందుకే చెప్పా, ఇప్పుడు ఆ కాంపౌండ్ వాళ్ళకి ఎస్టిమేట్ వేయించమని చెప్పి చెప్పా. కాంపౌండ్ వాళ్ళు కట్టించుకోండి. అసలు పబ్లిక్కి ఆ ఇది ఉండాలా, ఆ పట్టుదల ఉండాలా. ఇది మీ స్థలం, అది ప్రజల సొత్తు. అది ఎవడో ఒకడు వచ్చి తప్పుడు పనులు చేస్తూ ఉంటే చూస్తా కూర్చుంటారా? ఇక్కడ కానీ ఎవడన్నా అడుగు పెడితే తాట తీయండి, నేనుండా మీ వెనక. అందుకని మనం ఒక మంచి ఉద్దేశం, పది శాతం మీరు కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు, సంపాదించుకోండి. కానీ చిన్న పిల్లలు కూడా ఆడుకునేదానికి లేదంటే ఎట్లా? ఇది కరెక్ట్ కాదు. అందుకనే నేను ఎంపీడీఓకి, పోలీసులకి అందరికీ చెప్పా, వెంటనే ముందు ఎస్టిమేట్ వేయించి కాంపౌండ్ వాళ్ళు కట్టించమన్నా ఆ పార్క్ డెవలప్మెంట్ చేస్తాం, మట్టి కూడా తోలుకొని లెవెల్ చేస్తారు.